దేవునికి స్తోత్రం. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామంలో అందరికీ ఉదయకాల శుభములు తెలియజేయుచున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము దినవృత్తాంతంలో మొదటి గ్రంథము నాలుగవ అధ్యాయము ఇరవై మూడవ వచనము. వారు కుమ్మరి వాండ్లై నెతాయీమునందును గేదెరానందును కాపురముండిరి. రాజు నియమము చేత అతని పని విచారించుటకై అచ్చట కాపురముండిరి. ఇక్కడ రాజు నియమము చేత అతని పని విచారించుటకై అచ్చట కాపురముండిరి. ఇక్కడ మన రాజు అయిన మన పరలోకపు తండ్రి, మన పరమ కుమ్మరైన దేవుడు, దేవుని పని కోసం మనం ఎక్కడుండటానికైనా ఏం చేయటానికైనా సిద్ధపడాలి, దానికి వెనకాడకూడదు అని దేవుని మాటలు తెలియజేస్తూ ఉన్నాయి. మనకి ఇష్టం లేని ప్రదేశాలకు కూడా వెళ్ళవలసి రావచ్చు దేవుని పని కోసం. కానీ అలాంటి వాటిలో కూడా మనం వెనుకడుగు వేయకూడదు అని దేవుని మాటలు మనకి తెలియజేస్తూ ఉన్నాయి. మన రాజు పని కోసం, మన రాజు కోసం పని చేయటం కోసం ఎక్కడైనా మనం కాపురం ఉండటానికి జంకకూడదు. ఇందుకోసం మనం అననుకూలమైన స్థలాలకు వెళ్ళవలసి రావచ్చు. పల్లెటూళ్ళలో రాజు సన్నిధి ఎక్కువగా కనిపించని ప్రదేశాల్లో, ఆటంకాలున్న ప్రాంతాల్లో పని చేయవలసి రావచ్చు. దానికి తోడు మన చేతి నిండా మనం చేయవలసిన కుండలు పనిభారంతో ఉండవచ్చు. పర్వాలేదు, మనలను అక్కడ ఉంచిన మన రాజు తానే వచ్చి మనతో ఉంటాడు. అక్కడున్న అడ్డుగోడలన్నీ మన మేలు కోసమే, లేకపోతే వాటిని ఎప్పుడో తొలగించేవాడుగా. అలాగే మన దారికి అడ్డుగా ఉన్నవి ఒకవేళ ఆ దారికి భద్రత కలిగించటానికి అక్కడ ఉన్నాయేమో. కుమ్మరి పని మాటేమిటి? మనకు దేవుడు అప్పగించాలనుకున్న పని అదే. అయితే ఇక వాదాలెందుకు? కాబట్టి ప్రస్తుతానికి మన పని ఇదే. ప్రియా, తోటలోకి తిరిగి వెళ్ళు, సాయంత్రమయ్యేదాకా శ్రమించు, పాదులు త్రవ్వి పందిళ్ళు కట్టు, యజమాని పిలిచేదాకా పని చేపట్టు. నీ చేతనైనంత సింగారించు నీ తోటను, నీ శ్రమ వ్యర్థం కాదు. నీ ప్రక్కన తోట పనివాడు నిన్ను చూసైనా ఒళ్ళు వంచుతాడేమో. రంగురంగుల సూర్యాస్తమయాలు, చుక్కలు పొదిగిన ఆకాశం, అందమైన పర్వతాలు, మెరిసే సముద్రం, పరిమళం నిండిన అరణ్యాలు, కోటి కాంతుల పుష్పాలు, ఇవేవి క్రీస్తు కోసం ప్రేమతో పాటుపడుతున్న హృదయానికి సాటిరావు.
రచయితలుగానో, ఇతరులు శ్లాఘించేలా ఘనకార్యాలు చేసిన వాళ్ళుగానో ఎన్నడూ ప్రఖ్యాతి చెందని వాళ్ళల్లో నిజమైన పరిశుద్ధులు ఎందరో ఉన్నారు. వాళ్ళంతా తమ అంతరంగాలలో పవిత్ర జీవనం నెరిపారు. ఎక్కడో మనుష్య సంచారం లేని లోయల్లో, కొండవాగుల్లో ఒడ్డున విరబూసిన పుష్పగుచ్చంలాగా తన పరిమళాలు వెదజల్లి వెళ్ళిపోయారు. ఈ మాటలను ప్రభు మన వినికిడిలో దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామండి. స్తోత్రం నైనా పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవా, మీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. అయ్యా, మా రాజు, మా పరమ కుమ్మరి మీరే కనుక దేవా, మీ పని కోసం మేము నా తండ్రి నాయనా ప్రభ ఎలాంటి ప్రదేశాల్లో ఉండాలో, ఎక్కడికి వెళ్ళాలో నా తండ్రి, ఎక్కడికి వెళ్ళటానికైనా సిద్ధపడటానికి మీ కృపను అనుగ్రహించండి ప్రభా. అయ్యా దేవా, మేము మీ పని కోసం మమ్మల్ని మేము తగ్గించుకునేవారిగా ఉండటానికి సహాయం చేయండి తండ్రి. మీ పని కోసం మేము శ్రమ పడేవాళ్ళుగా ఉండటానికి సహాయం చేయండి తండ్రి. స్తోత్రములు నాయన, మీ కృపను మా అందరికీ దయచేయమని అడుగుచున్నాను ప్రభువా. స్తోత్రములు నాయన, స్తోత్రములు నాయన. ఈ లోకంలో ఉన్నటువంటి అధికారులకు మేము ఎంతగానో భయపడతాము. అలానే నా తండ్రి, మా పర పరమ కుమ్మరివైన మీకు నా తండ్రి నాయన ప్రభ, మీ పనికి మేము భయపడే వాళ్ళలాగా మమ్మల్ని ఉంచండి, మమ్మల్ని నడిపించండి ప్రభ, సహాయం చేయండి అయ్యా దేవా. నీకు వందనాలు నాయన. మాలో ప్రతి ఒక్కరము మీ పని కోసం ప్రేరేపించబడి మీ పని చేసేవారుగా ఉండటానికి మమ్మల్ని ప్రేరేపించి నడిపించమని, ప్రార్థన ఆలకించమని యేసయ్య పరిశుద్ధమైన నామంలో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.